Chat G P T, Grok, DeepSeek గురించి మనం విన్నాం. ఇవన్నీ కృత్రిమ మేధస్సుకు వేదికలు. ఈ ఏఐ ప్లాట్ఫామ్స్ను పరిశోధన కోసమో లేక హోంవర్క్ కోసమో చాలా మంది ఉపయోగిస్తారు. కానీ కిమ్ జోంగ్ ఉన్ అలా కాదు. ఈ ఉత్తర కొరియన్ అధ్యక్షుడు ఏఐని కామికాజీ డ్రోన్లకు వాడుతున్నాడు. కామికాజీ డ్రోన్లంటే లక్ష్యం దిశగా వెళ్లి పేలిపోతాయి. అందుకే వీటిని సూసైడ్ డ్రోన్లని కూడా అంటారు. ఈ డెడ్లీ డ్రోన్లకు కిమ్ ఇప్పుడు ఏఐని ఉపయోగిస్తున్నాడు. అంటే సూసైడ్ డ్రోన్లను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తున్నాడన్నమాట. అంటే వాటికి సొంతంగా ఆలోచించుకునే మెదడును ఇస్తున్నాడన్నమాట. ఈ డ్రోన్లు మానవ జోక్యం లేకుండా ఆలోచించగలదు, టార్గెట్ను గుర్తించగలదు, చివరికి విధ్వంసాన్ని సృష్టించగలదు. మానవ జోక్యం అవసరం లేని వెరీ డేంజరస్ ఆయుధం ఇది. అసలు ఎందుకు ఈ డ్రోన్లు కిమ్కు అవసరం? వాటితో ఏం చేయబోతున్నాడు? Watch story.
Kim latest డ్రోన్లు గేమ్ చేంజర్లు అవుతాయా? ఏఐ డ్రోన్ల ఎంట్రీతో యుద్ధం తీరు మారుతుందా? ప్రజల సంక్షేమం కంటే ఆయుధాలే ముఖ్యమా? హాలీవుడ్ థ్రిల్లర్ టాప్ గన్ మూవీలో ఫైటర్ జెట్ వద్ద నుంచి వస్తున్న హీరోను కిమ్ జోంగ్ ఉన్ అనుకరిస్తూ స్టైలిష్గా కనిపిస్తాడు. కొత్త ఆయుధాలను ప్రదర్శించిన ప్రతిసారి లెదర్ జాకెట్ వేసుకుని కళ్లకు నల్లటి గాగుల్స్ పెట్టుకుని స్లో మోషన్లో వస్తున్న దృశ్యాలు చూసి అపురూపమైన అద్భుతమైన హీరోను చూస్తున్నట్టుగా ఉత్తర కొరియన్లు ఆనందాన్ని, ఉత్సాహాన్ని ప్రకటిస్తారు. అలా ప్రకటించకపోతే వాళ్ళకు ఆ తర్వాత వేరే మూవీ చూపిస్తాడు కిమ్. తాజాగా కూడా చుట్టూ జెండాలతో ఉత్తర కొరియా నాయకుడు ఓ నిఘా డ్రోన్ పక్కన నిలబడి కనిపించాడు. ఆ తర్వాత అనేక ఇతర చిన్న డ్రోన్లను కూడా కిమ్ పరిశీలించాడు. కిమ్ సమక్షంలోనే డ్రోన్లను ఉత్తర కొరియన్ అధికారులు పరీక్షించారు. ఆ డ్రోన్లు లక్ష్యాలు ధ్వంసం చేయడం కనిపించింది. ఆ తర్వాత ఉత్తర కొరియా నియంత సంచలన ప్రకటన చేశాడు. తాము ప్రయోగించిన డ్రోన్లకు కృత్రిమ మేధస్సును జత చేసినట్టు వెల్లడించాడు. అంటే డ్రోన్లకు ఏఐని జోడించాడన్నమాట. వేల సంఖ్యలో ఏఐ పాడ్ కామికజీ డ్రోన్లను తయారు చేస్తామని కిమ్ తెలిపాడు. ఇటీవలి కాలంలో ఏఐ వినియోగం విపరీతంగా పెరిగిందని మనకు తెలుసు. పాఠశాలల్లో ప్రాజెక్టుల కోసం పిల్లలు ఉపయోగించడం దగ్గర నుంచి కొత్త వంటకాలను నేర్చుకోవడానికి అమ్మమ్మలు ఉపయోగించే వరకు ఏఐ వచ్చేసింది. ఇప్పుడు సైన్యంతో సహా అన్ని వర్గాల్లోకి ఏఐ చొచ్చుకుపోతున్నది. అమెరికా, రష్యా, చైనా దేశాలు ఇప్పటికే ఏఐ ఆధారిత ఆయుధాలను తయారు చేసుకున్నాయి. డెడ్లీ ఆయుధాల తయారీలో అగ్రదేశాలతో కిమ్ పోటీ పడుతున్నాడు. అమెరికాను ధీటుగా ఎదుర్కోవాలంటే అత్యాధునిక టెక్నాలజీ అవసరమని కిమ్ బలంగా నమ్ముతాడు. లేటెస్ట్ వెపన్స్ రేసులో వెనుకబడ్డానికి కిమ్ అస్సలు అంగీకరించడు. అందులో భాగంగానే ఏఐ పాడ్ సూసైడ్ డ్రోన్లను ఉత్తర కొరియా తయారు చేసింది. సాధారణ సూసైడ్ డ్రోన్లకు కిమ్ తయారు చేసిన ఏఐ పాడ్ సూసైడ్ డ్రోన్లకు మధ్య తేడా ఏమిటి అంటే, సూసైడ్ డ్రోన్లను మానవులే నియంత్రిస్తారు. డ్రోన్లలోని కెమెరాలను లేజర్ టెక్నాలజీని ఉపయోగించి వాటిని లక్ష్యం దిశగా వెళ్లేలా ఆపరేటర్లు మార్గనిర్దేశనం చేశారు. ఆ తర్వాత లక్ష్యాన్ని ఢీకొని సూసైడ్ డ్రోన్లు విధ్వంసాన్ని సృష్టిస్తాయి. అయితే ఏఐ పాడ్ డ్రోన్లు అలా కాదు. శత్రువుల లక్ష్యాలను ధ్వంసం చేసేందుకు సొంత తెలివితేటలను ఉపయోగించుకుంటాయి. ఈ డ్రోన్ను ఉపయోగించడమే తడవు. ఆ తర్వాత స్వయంగా డేటాను సేకరించుకుంటుంది.
ఏ మార్గంలో ఎంత ఎత్తులో వెళ్లాలో ఆ డ్రోనే డిసైడ్ చేసుకుంటుంది. వివరాలను సేకరించిన తర్వాత మానవ జోక్యం లేకుండానే శత్రువుల లక్ష్యాలను ధ్వంసం చేసి తను కూడా పేలిపోతుంది. అసలు సాధారణ సూసైడ్ డ్రోన్లు కూడా అదే పని చేస్తాయి. అలాంటప్పుడు ఏ డ్రోన్లు ఎందుకు అంటే సాధారణ కామికాజీ డ్రోన్లలో జీపీఎస్ ఉంటుంది. ఒకవేళ శత్రు దేశాలు జీపీఎస్ జామింగ్ వ్యవస్థను యాక్టివేట్ చేస్తే సాధారణ సూసైడ్ డ్రోన్ మధ్యలోనే కూలిపోతుంది. కామికాజీ డ్రోన్లలో ఉండే లోపం ఇదన్నమాట. అయితే ఏఐ టెక్నాలజీతో రూపొందిన సూసైడ్ డ్రోన్లకు జీపీఎస్ అవసరం ఉండదన్నమాట. ఏఐ పాడ్ డ్రోన్లు స్వయంగా మార్గాన్ని నిర్దేశించుకుంటాయి. అంటే వీటిని శత్రువులు అడ్డుకోవడం అసాధ్యం. ఏఐ పాడ్ డ్రోన్లు ఎక్కువ సక్సెస్ రేటు ఇస్తాయి. యుద్ధంలో మరింత విధ్వంసాన్ని ఏఐ సూసైడ్ డ్రోన్లు సృష్టిస్తాయి. అందుకే వాటిని కిమ్ జోంగ్ ఉన్ కోరుకుంటున్నాడు. ఇక ఉత్తర కొరియన్లు ఏఐ సూసైడ్ డ్రోన్లతో ఆగలేదు. అప్గ్రేడ్ చేసిన నిఘా డ్రోన్లను కూడా కిమ్ ఆవిష్కరించాడు. ఈ నిఘా డ్రోన్లు వ్యూహాత్మక లక్ష్యాలను గుర్తించగలవు. ఉత్తర కొరియా సైన్యానికి అదనపు బలాన్ని అందించగలదు. శత్రువుల నుంచి దూసుకొచ్చే మిసైళ్లు, డ్రోన్లను కూడా ఇది గుర్తిస్తుందని ప్యోంగ్యాంగ్ చెబుతోంది. ఇవి రష్యన్ డ్రోన్లుగా దక్షిణ కొరియా నిపుణులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే నిఘా డ్రోన్లు మరీ డల్గా ఉన్నాయని, కొత్తగా పెయింట్ చేసినట్టు అనిపిస్తోందని దక్షిణ కొరియా ఆర్మీ ప్రతినిధి కల్నల్ లీ సంగ్ జున్ తెలిపారు. ఒకవేళ ఉత్తర కొరియా సొంతంగా తయారు చేసిన పరికరాలన్నీ రష్యా నుంచి దిగుమతి చేసుకుని ఉండొచ్చని సంగ్ జున్ వివరించాడు. ఇక అంతకు ముందు వారం కిమ్ యాంటీ మిసైల్ టెస్ట్ ని కూడా పర్యవేక్షించాడు. ఉత్తర కొరియన్ లీడర్ ఆయుధ శక్తిని పెంచుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. వీటన్నింటికీ రష్యానే సహకరిస్తోందని దక్షిణ కొరియా ఆరోపిస్తోంది. నిజానికి రష్యా, ఉత్తర కొరియా మధ్య సంబంధాలు పంతొమ్మిది వందల యాభైలో నాటివి. ఇటీవల రెండు దేశాలు సంబంధాలను మరింతగా మెరుగుపరుచుకున్నాయి. కిమ్ జోంగ్ ఉన్ను అత్యంత విశ్వసనీయ మిత్రుడిగా రష్యన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పిలుస్తాడు. ఇరు దేశాల అధ్యక్షులు గత ఏడాది వ్యూహాత్మక రక్షణ ఒప్పందంపై కూడా సంతకం చేశారు. యుద్ధమే జరిగితే ఒకరినొకరు రక్షించుకోవడమే ఈ డీల్ లక్ష్యం. ఉక్రెయిన్లో పోరాటానికి ఇప్పటికే ప్యోంగ్యాంగ్ పదకొండు వేల మంది సైనికుల్ని పంపింది. ఇప్పుడు అదనంగా మరో మూడు వేల మంది సైనికుల్ని కిమ్ పంపినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఉత్తర కొరియన్ సైనికులు కీలకమైన పోరాట అనుభవాన్ని పొందుతారని దక్షిణ కొరియా చెబుతోంది. దీంతో కొరియన్ ద్వీపకల్పంలో ఉద్రిక్తతలు పెరుగుతాయని సియోల్ ఆందోళన వ్యక్తం చేస్తున్నది. ఇక కొత్త ఏఐ పాడ్ సూసైడ్ డ్రోన్లు సైనికులతో కిమ్ యుద్ధానికి సిద్ధమవుతున్నాడేమో అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ఆధునిక కాలంలో యుద్ధం ఎలా ఉంటుందో ఉక్రెయిన్ రష్యా సంఘర్షణ చూపించింది. అంతకుముందు యుద్ధమంటే సైనికుల చేతుల్లో తుపాకులు, ముందు వరుసలో శతఘ్నులు, యుద్ధ ట్యాంకులు నిలిచేవి. గ్రౌండ్ దళాలకు వైమానిక దళం సాయంగా ఉండేది. శత్రువులను నింగిల నుంచే అడ్డుకోవడానికి ప్రయత్నించేది. యుద్ధంలో వైమానిక దళమే కీలక పాత్ర పోషించేది. వాస్తవానికి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఉక్రెయిన్పై రష్యా ప్రత్యేక సైనిక చర్య ప్రకటించినప్పుడు యుద్ధం పాత సంప్రదాయం ప్రకారంగానే సాగింది. యుద్ధంలోకి శతఘ్నులు, యుద్ధ ట్యాంకులతో రష్యన్ సైన్యం మూడు వైపుల నుంచి ఉక్రెయిన్ను చుట్టుముట్టింది.
కానీ ఈ సంప్రదాయ యుద్ధంలో ఆరితేరిన ఉక్రెయిన్ సైన్యం దెబ్బకు రష్యన్ సైనికులు పిక్కబలం చూపి పారిపోయారు. ఉక్రెయిన్ రాజధాని కీవ్ నగరానికి సమీపంలోకి వెళ్లిన రష్యన్ సైన్యం అక్కడి నుంచి వెనుతిరిగింది. యుద్ధంలో భారీ నష్టాలతో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అసలైన గేమ్ చేంజర్లపై దృష్టి సారించాడు. సైనిక నష్టం, ఆయుధ నష్టం నివారించేందుకు డ్రోన్లు యుద్ధంలోకి తేవాలని నిర్ణయించాడు. అప్పటి వరకు నిఘా, సమాచార సేకరణకు డ్రోన్లు ఎక్కువగా వినియోగించేవారు. అటాకింగ్ డ్రోన్లు ఉన్న కేవలం అమెరికా వద్ద మాత్రమే ఉండేవి. ఇవి అత్యంత ఖరీదైనవి. అందుకే పెద్దగా డ్రోన్లపై ఎవరూ దృష్టి పెట్టలేదు. అయితే ఇరాన్ మాత్రం తక్కువ ధరలో దాడి చేసే డ్రోన్లు తీసుకొచ్చింది. ఈ డ్రోన్లకు షాహిద్ వన్ త్రీ సిక్స్ అనే పేరును తెహ్రాన్ పెట్టింది. షాహిద్ వన్ త్రీ సిక్స్ డ్రోన్లను కామికాజీ డ్రోన్లని, సూసైడ్ డ్రోన్లని కూడా పిలుస్తారు. ఈ డ్రోన్లు లక్ష్యాన్ని గుర్తించి బాంబులను కురిపించి పేలిపోతాయి. అందుకే వీటిని సూసైడ్ డ్రోన్లు అంటారు. Shahed one three six drone దాడికి దిగింది అంటే లక్ష్యాన్ని పూర్తిగా ధ్వంసం చేస్తుంది. ఈ డ్రోన్లు ఇరాన్ గత ఏడాది వినియోగంలోకి తీసుకొచ్చింది. గంటకు నూట ఎనభై ఐదు కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్లే ఈ షహీద్ వన్ త్రీ సిక్స్ డ్రోన్లు రెండు వందల కిలోల బరువును మోసుకెళ్లగలవు. వాటిని గుర్తించి దాడి చేయడం చాలా కష్టమైన పని. వాటిని గుర్తించేలోపు లక్ష్యాన్ని పూర్తిగా ధ్వంసం చేస్తాయి. యుద్ధంలో సూసైడ్ డ్రోన్లను రష్యా అధ్యక్షుడు దించాడు. ఉక్రెయిన్ దళాలకు చుక్కలు చూపించాడు.
యుద్ధం తీరుతెన్నులు పూర్తిగా ఈ డ్రోన్లు మార్చేశాయి. దీంతో అప్పటి నుంచి ఎక్కడో దూరాన నక్కి శత్రువుల లక్ష్యాలను దాడి చేయడంతో ప్రాణనష్టం భారీగా తగ్గింది. ఇది పుతిన్కు కలిసి వచ్చింది. ఇవే వేరే లెవెల్ అనుకుంటే ఇప్పుడు ఈ డ్రోన్లకు ఏఐ టెక్నాలజీని అనుసంధానం చేయడం ద్వారా మరో లెవెల్కు తీసుకువెళ్లాడు కిమ్.